హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to Ghaavi's Delight. ఇవాళ మనము చోలే చాట్ని ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఇది చాలా హెల్దీ, ఇంకా రోడ్ సైడ్ కంటే కూడా ఇంట్లో చేసుకోవడం చాలా మంచిది, త్వరగా అయిపోతుంది కూడా. సో ఇక్కడ మనము ఓవర్ నైట్ నానపెట్టుకున్నటువంటి శనగల్ని తీసుకుంటున్నాము. సో కాబూలి శనగలతో చేసుకుంటున్నాం అన్నమాట మనము. సో నానిన తర్వాత మనకి ఈ సైజులో ఉంటాయి. సో ఇప్పుడు వాటిని కుక్కర్లో వేసేసుకుని ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ వేసేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుని కుక్కర్ లిడ్ పెట్టేసుకుని ఒక 7 to 8 whistles వచ్చే వరకు మనము దీన్ని బాయిల్ చేసేసుకోవాలన్నమాట. సో నేను 8 విజిల్స్ వచ్చే వరకు ఉడికించానండి. సో ఇప్పుడు తీసి చూద్దాము. చూడండి, మనకి శనగలు అనేవి బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంకా half teaspoon salt, half teaspoon పసుపు కూడా వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక పావు కప్పు వరకు చిన్నగా చాప్ చేసుకున్నటువంటి టొమాటో పీసెస్ కూడా వేసుకుని బాగా మగ్గించేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో మనకి ఆనియన్స్ అండ్ టొమాటోస్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఉడకపెట్టుకుని మ్యాష్ చేసుకుని పెట్టుకున్నటువంటి బంగాళదుంపని వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఇంకా హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలాను కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ముందుగా మనం శనగలు తీసుకున్నాం కదండి ఉడకబెట్టినవి, వాటిని ఇలా మ్యాష్ చేసుకుని తీసుకోవాలన్నమాట. ఇలా ఒక్కసారి మ్యాష్ చేసేసుకుని వేసేసుకుంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది మనకి. లేదంటే ఒక్కసారి మిక్సీ పట్టేసినా కూడా మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇది వేసుకుని ఒకసారి కలిపేసుకుని తగినంత వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని, నేను ఉడకబెట్టిన శనగల్లో కొన్ని పక్కకు తీసి పెట్టుకున్నానండి, అవి ఒక హాఫ్ కప్ వరకు వేసుకుంటున్నాను. మధ్య మధ్యలో తగులుతూ ఉంటే బాగుంటుంది కదా, సో దానికోసం అన్నమాట. ఇప్పుడు ఒక 10 to 15 minutes మూత పెట్టేసుకోవాలండి. సో 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. ఇప్పుడు ఒక కప్పు వరకు కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి.
సో కొత్తిమీర వేసేసుకుని బాగా కలిపేసుకుంటే మనకి చాట్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకుని ఇంకొక ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని కార్న్ఫ్లేక్స్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా మంచిగా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఒక పావు కప్పు వరకు పల్లీలు కూడా వేసుకుని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి చాట్ని హాట్ హాట్గా సర్వ్ చేసేసుకుని పైనుండి చిన్నగా చాప్ చేసుకున్నటువంటి అనియన్స్, ఇంకా చిన్నగా చాప్ చేసుకున్నటువంటి టొమాటో, కొన్ని ఉడకబెట్టిన శనగలు, ఇంకా చిన్నగా చాప్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుని పైనుంచి ఇప్పుడు మనము ఫ్రై చేసుకున్నటువంటి కార్న్ఫ్లేక్స్ ఇంకా పల్లీలు కూడా వేసేసుకొని కొద్దిగా చాట్ మసాలా, అలాగే కొద్దిగా నిమ్మరసం కూడా పైనుంచి పిండేసుకుని దీన్ని ఇలా హాట్ హాట్గా సర్వ్ చేసేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. సో బఠానీ చాట్కి మనము ఆల్టర్నేటివ్గా ఈ చోలే చాట్ని కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ ఇది చాలా చాలా హెల్దీ కూడాను. సో మనము బయటకు వెళ్ళి తినే కన్నా ఇలా ఇంట్లో ఈజీగా హెల్దీగా ప్రిపేర్ చేసుకుని తినేస్తే మనకి సేమ్ టేస్ట్ అనేది ఇంట్లో కూడా వచ్చేస్తుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.